అందరికీ నమస్కారము. ఓంకార మెడిటేషన్ ఛానల్కి స్వాగతము. ఓం శ్రీ గురుభ్యో నమః. అభేద భావనతో మనని మనం శ్రీ లలితాదేవి స్వరూపంగా భావించుకొని ధ్యానంలో అమ్మచే పలుకబడే శ్రవణానందదాయక అతి మాధుర్యము గల బ్రహ్మ ప్రతిపాదక బ్రహ్మ విషయక వేదాంతపర మాటలను వింటూ
ఓం నిజ సల్లాప మాధుర్య వినిర్భర్సిత కచ్చప్యై నమః. శ్రీదేవత సల్లాప అతి మాధుర్యము గల మాటలు సరస్వతీ వీణను కూడా తిరస్కరించుచున్నవి. ఆత్మజ్ఞాన ప్రతిపాదక ఆ మాటలపై
మనస్సును ఏకాగ్రం చేయడం వల్ల వాక్ నియంత్రణ కలిగి అమితమైన మనో ఆనందానుభవం కలుగుతుంది. పదే పదే అమ్మచే ఉచ్చరింపబడిన ఆ మాటలను స్మరిస్తూ మననం చేయడం వల్ల ఆత్మవిషయక జ్ఞానమందు దృఢత్వం మనకు ప్రాప్తిస్తుంది. ఆచార్య శ్రీ ఓంకారానంద గిరిస్వామి, శ్రీ ఓంకారాశ్రమం.